వచ్చిర్రు ఇక్కడ మన
ఆరు, ఏడు, ఎనిమిది, అరవై తొమ్మిది.
మీరు ఒక్కసారి పైకి ఎక్కండి అన్న. మీరు
ఒకటి ఒకటి రెండు వేద్దామని.
వెళ్ళి చూడు.
వస్తారు వస్తారు, ఇదిగో
నువ్వు అట్టే ఉండదు, ఇంకొకరు కూడా ఎక్కడా లోపలికి.
మేము ఆడికి నాయన కూతురు
లోపల
దిట్టంగా ఉండవా?
ఈ జౌరు చదవాలి, ఆ జౌరు చదివితే గొర్రెలు వస్తుందా?
నీ ఇష్టం, మీరిద్దరు చూసుకుంటా పోవాలా ఇంకా. సరే వేసుకో అయితే ఇంకొకటి.
ముప్పై దాకా అయితే ఉంటాయి అన్న, ముప్పై దాకా ఉంటాయి కంపల్సరీ.
పైన ముప్పై ఉంటాయి, పైన ముప్పై పైన ఉంటాయి. మరి సామ్సంగ్
పోతే పోతే
సో ఫ్రెండ్స్ చూశారు కదండి. సో ఈ ఆ వీడియో ఏం మాట్లాడకుండా అక్కడ వదిలేయడానికి ఒక రీజన్ ఉంది, అది నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీరు ఏదైతే బండిలో చూశారో డెబ్బై గొర్రెలు ఉన్నాయి అక్కడ. మన ఇన్ని సంవత్సరాల కెరీర్లో డెబ్బై గొర్రెలు ఏడు వందల కిలోమీటర్లకి ఏ రోజు బండికి వేయలేదు. సో మొదటిసారి డెబ్బై గొర్రెలు వేసి అది నిర్మల్కి వెళ్ళింది బండి, అందుకనేసి ఆ వీడియోలో సైలెంట్గా చూపించడానికి ట్రై చేసాం. ఇకపోతే మన బ్రదర్ వచ్చేసి ఇక్కడ గొర్రెలు కొన్నారు, ఆయన కూడా చివరిలో మాట్లాడతారు. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న గొర్రెలు ఆయన కొన్నారనమాట. సో ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఏదైతే గొర్రెలు కనిపిస్తున్నాయో ఇవి మొత్తం ఎనభై కట్ట. ఇది వాళ్ళు నూట నలభై గొర్రెల్లో నుంచి వాళ్ళకి నచ్చినట్టుగా ఒక డెబ్బై గొర్రెలు పట్టుకుంటానన్నారు. ఇది ఎనభై గొర్రెలు ఒక కట్ట, అలాగే ఇంకొక అరవై చిల్లర ఏమో ఉండింది. సో మొత్తం కలిపేసి నూట నలభై గొర్రెల్లో నుంచి వాళ్ళకి నచ్చిన గొర్రెలు అనేటివి పట్టుకున్నారు. సో అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో, కాకపోతే నేను చెప్పాల్సింది కూడా చెప్పేస్తాను.
సో అన్నగారు మనకు ఒక డెబ్బై గొర్రెలు కావాలన్నారు, వెళ్ళి చూపించాను. ఆయన మూడు గొర్రెలు చూడడానికైతే పది కట్టలు ఉన్నాయి. ఆయన ఈ మూడు నాలుగు కట్టల దగ్గరే ఆగిపోయారు. ఎందుకంటే ఆయన ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో ఎక్స్పెక్టేషన్ చేశారు. ఆ ప్రైస్కి తగినట్టుగా వాళ్ళు పదివేలు అడిగితే వీళ్ళు రెండు వేలకు మూడు వేలకు అడుగుతున్నారు అనమాట. అంటే ఒక జత ముప్పై వేలు అంటే వీళ్ళేమో ఇరవై వేలకు కావాలంటున్నారు. సో ఎక్కడా సెట్ అవ్వలేదు, అందుకనేసి ఆ నాలుగు కట్టలతోనే ఆపేసాం. సో ఫైనల్గా వాళ్లకు నచ్చిన విషయము, నేను వాళ్లకు నచ్చజెప్పిన విషయం ఏంటంటే, సో నూట నలభై గొర్రెల నుంచి డెబ్బై గొర్రెలు మీకు నచ్చినట్టు పట్టుకోండి అనే విధంగా ఈ కట్టలో ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఎనభై గొర్రెలు, సో వేరే కట్టలో నుంచి అది దొడ్డిలోకి తీసుకుని పోయిన తర్వాత ఈ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఇక్కడ దొడ్డిలో రెండు కట్టలు ఉన్నాయండి. ఒకటి బులుగు రంగు వేస్తున్నారు మీకు కనిపిస్తుంది, ఇంకో దానికి రంగు వేయకుండా ఉన్నాయన్నమాట. సో ఈ రెండు కలిపేసి దొడ్డిలోకి వచ్చేసి మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల టైం అనమాట ఇప్పుడు. సో రెండు కలిపి దొడ్డిలో పెట్టేసిన తర్వాత ఇక్కడ అరవై చిల్లర ఉన్నాయి, అక్కడ ఎనభై చిల్లర ఉన్నాయి. రెండు ఒక నూట నలభై గొర్రెలు అయితే దాంట్లో నుంచి వీళ్ళకి కావాల్సినటివి డెబ్బైయే కావాలన్నమాట. సో ఈ రకంగా రెండు కట్టల్లో నుంచి తీసుకుంటే మంచిదనేసి నేను చెప్పాను. అలాగే ప్రైజెస్ కూడా ఆ వీడియో చివరిలో ఆయన చెప్తారు. ఇంతగా ఏ రోజు నేను మార్కెట్లో మార్కెట్ కానీ రైతుల దగ్గర కానీ ఏ రోజు బేరం చేయలేదు. వాళ్ళు నాకు ఇంత కావాలంటే అంతకే కావాలనేసి నిలబడిపోయారు. అటు ఇటు మార్చి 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 ఇచ్చాను. సో ఫైనల్గా వాళ్ళు ఒక జత వచ్చేసి ఒక ఇరవై ఐదు వేలు కొన్నారు అనుకుందాం, అడిగారు అనుకుందాం. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే వాళ్ళు ధర బయట చెప్పబాకండి అన్నారు, అందుకనేసి నేను చెప్పటం లేదు. ఇరవై ఐదున్నరకు ఇరవై ఐదు వేలకు నాకు జత గొర్రెలు కావాలనేసి వాళ్ళు నిలబడితే ఈ నూట నలభైలో అమ్మే వ్యక్తి అయితే నేను ఇవ్వలేను అన్నాడు. ఇలాగా మూడు గంటలు రెండు గంటలు మాట్లాడిన తర్వాత నా నా వైపు నుంచి నేను ఒక ఐడియా ఇచ్చాను అనమాట. నూట నలభై గొర్రెల నుంచి నీకు నచ్చిన గొర్రెలు ఒక పదిహేను గొర్రెలు రైతుకు ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు కావాలనుకునేవి పదిహేను గొర్రెలు, మీకు నచ్చిన గొర్రెలు మీరు తీసేసి మీరు పక్కన పెట్టేయండి. అప్పుడు ఎన్ని ఉంటాయి? నూట ఇరవై ఐదు ఉంటాయి. నూట ఇరవై ఐదులో నుంచి డెబ్బై గొర్రెలు వీళ్ళు తీసుకుంటారు. ఆ ఇరవై ఐదు వేలకి ఇచ్చేసాయి అనేసి చెప్పాను. అలాగే ఎవరైతే కొనడానికి వచ్చారో వాళ్ళు కూడా ఆ మాటకి ఓకే అన్నారు. అలా అయితే పర్వాలేదన్న, ధర మనకు కావాల్సిన అనుకూలంగా వస్తుంది, మన బడ్జెట్ ఏదైతే ఉందో అది మనకు వస్తుంది, వాళ్ళు సాటిస్ఫాక్షన్. అలాగే అమ్మే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు నచ్చిన గొర్రెలు ఆయన తీసుకున్నారు కాబట్టి నేను ఈ పదిహేను గొర్రెలు నేను లాక్కున్నాను కాబట్టి నాకు పర్వాలేదు అనేది ఆయనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేసి ఇద్దరికి ఒక ఒప్పందం మీద తీసుకుని వచ్చాను. ఇప్పుడు కట్ట మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఆయనకు కావాల్సిన పదిహేను గొర్రెలు ఆయన తీసుకోవాలా లెక్కకి. సో గొర్రెలు లాగేటప్పుడు ఏంటంటే పెద్ద ఆయన వచ్చేసి అన్న గొర్రెలు లాగేస్తే వెళ్ళిపోతున్నాయి కట్ట, అన్న గిట్టుబాటు కావటం లేదు అనేసి ఇలా అనేశారు. సో అప్పుడు ఏమైందంటే బండి కూడా బయలుదేరి వచ్చేసింది, ఆయన అడ్వాన్స్ ఇచ్చేస్తున్నారు, అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మాట అనేటప్పటికీ అమ్మేవాళ్ళు కొద్దిగా అటు ఇటుగా మాట్లాడారు. సో అందుకనేసి ఏంటంటే అమ్మే వ్యక్తే పన్ పదిహేను గొర్రెలు తీసుకుంటానన్న వ్యక్తి తొమ్మిది గొర్రెలే తీసుకున్నాడు అనమాట. అంటే మన ఒప్పందం ఏంది, మొత్తం నూట నలభై గొర్రెలు దొడ్డిలోకి తీసుకుని వచ్చి తోలుతాం, దాంట్లో అమ్మే వ్యక్తి ఫస్ట్ పదిహేను గొర్రెలు పక్కకు తీసేయాల. ఆ తీసేసిన తర్వాత మిగతా గొర్రెలు ఈయన ఈ ధరకి కొనాలా అనేది చెప్పుకున్నాం. కానీ కొన్న కొనాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా బాధపడుతున్నారని చెప్పి ఆయన పదిహేను గొర్రెలు పట్టుకోలేదు, తొమ్మిది గొర్రెలే పట్టుకున్నాడు. సో ఇప్పుడు ఈ ఫ్రేమ్లో మీరు ఏదైతే చూస్తున్నారో సెలక్షన్ చేసినట్టు అనమాట ఇవి. అంటే అక్కడి నుంచి ఒక్కొక్క గొర్రె ఒక్కొక్క గొర్రె ఇటు పక్కకు వదులుతా ఉన్నాం. ఫస్ట్ ఆయన పదిహేను గొర్రెలు తీసుకుంటానన్న రైతు అమ్మే వ్యక్తి తొమ్మిది గొర్రెలు మాత్రమే తీసుకున్నాడు. సరే ఇంకా మీరే పట్టుకోండి, మీరు పట్టుకున్నాక మిగిలితే నేను ఉంచుకుంటానని చెప్పి వాళ్ళకే అవకాశం ఇచ్చేశారు.
అన్నా అన్నా అక్కడ ఉండవా కొంచెం, అక్కడ ఉండవా, బయటకు వచ్చేస్తాను.
ఎందుకంటే బాబాయ్ మళ్ళీ మధ్యలో ఆ ధర కరెక్ట్ కాదు, నేను ఆ పదిహేను గొర్రెలు పోతే నాకు కట్ట బాగుండదు ఇలా మాట్లాడేటప్పటికి ఇంకా బండి బయలుదేరి వచ్చేసింది, బండి బాడుగకి ఇవ్వాలా, ఇవన్నీ ఉన్నాయి చాలా లెక్కలు. సో ఇవన్నీ పక్కన వాళ్ళు మాట్లాడేటప్పటికి మళ్ళీ అమ్మే వ్యక్తి అతనే ఉండేసి నేను పదిహేను గొర్రెలు పట్టుకుంటాను అన్నాను కదా, ఆ పదిహేను కూడా పట్టుకొని ఇప్పుడు తొమ్మిది గొర్రెలు పట్టుకున్నాను, అక్కడితో ఆపేస్తాను, మీకు మీరు పట్టుకోండి లే మీ ఇష్టం ఇంకా అన్నారు. ఆ వర్షన్లో ఇవన్నీ సెలక్షన్ చేసినట్టు అనమాట. ఇంకా ఉన్నాయి, వాళ్ళు సెలక్షన్ చేసేటప్పుడే నేను వీడియో తీస్తా ఉన్నాను. ఇది డెబ్బై గొర్రెలు పట్టుకోవాల్సిన దగ్గర డెబ్బై ఆరు గొర్రెలు లాగాం. అంటే మళ్ళీ దాంట్లో ఈ నల్ల గొర్రె వెనక్కి వదిలేసాం, ఇది మనకు వద్దనేసి. అంటే మనకు నచ్చేటివి ఎన్ని వస్తాయనేసి లాగితే డెబ్బై ఆరు వచ్చినాయి. డెబ్బై ఆరులో నల్లది ఒకటి వదిలేసినాం, మిగతా కొన్ని గొర్రెలు దీంట్లో నుంచి ఒక ఐదు గొర్రెలు బయటకు వదిలేనాక డెబ్బై గొర్రెలు అనేది కొన్నాం. సో రైతు ఎవరైతే కొన్నారో తెలంగాణ నుంచి వచ్చి వాళ్ళు ధర బయటికి చెప్పబాకండి అన్నారు కాబట్టి ధర చెప్పటం లేదు. సో ఇలాంటి కట్టలు మన దగ్గర ఇంకొక ఆరు కట్టలు దాకా ఉన్నాయండి. సో ధరలు గొర్రెను బట్టి ధర, వాళ్ళు అన్నట్టుగా ముప్పై వేలకు గొర్రె ఉంది, అలాగే ఇప్పుడు వీళ్ళ కొన్న ధరకు కూడా గొర్రె ఉంది. సో తక్కువలో తక్కువ అనుకుంటే ఒక ఇరవై ఆరు వేల కాడి నుంచి అనుకోండి మీరు, అలాంటి గొర్రెలు ఉన్నాయి. ఈ యాభై అరవై డెబ్బై కట్ట కట్ట తీసుకుంటే ఒక రకమైన రేట్లు ఉంటున్నాయి. దాంట్లో నుంచి మేము నలభై తీసుకుంటాం లేదా ముప్పై తీసుకుంటాం అన్నప్పుడు ఏంటంటే ధరలు మారిపోతున్నాయి, పైకి వెళ్తూ ఉంటాయి. మొత్తం కట్ట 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 కొంటే బాగానే ఉన్నాయి. అలాగే రైతుతోటి కూడా కొద్దిగా మాట్లాడున్నాం సరదాగా, అది కూడా మీరు కూడా ఒకసారి వినొచ్చు.
ఇద్దరు అన్నగారులు వచ్చేసి మనకి ఈరోజు గొర్రెలు అనేటివి కొన్నారు. సో నా వర్షన్లో కొంటే కూడా ఆయనతో మాట్లాడి తర్వాత నేను మాట్లాడతాను. నమస్తే అన్న.
నమస్తే అన్న.
బాబాయ్ మీ పేరేం పేరు అన్నారు బాబాయ్?
పోతన్న.
పోతన్న గారు. అన్న యోగేష్.
యోగేష్.
ఎక్కడన్నా మంది లొకేషన్?
మనది నిర్మల్ జిల్లా, లోకేశ్వర్ మండల్, వట్టోలి గ్రామం.
నిర్మల్ జిల్లా లోకేశ్వర్ మండల్,
లోకేశ్వర్ మండల్ మండల్ వట్టోలి గ్రామం.
వట్టోలి గ్రామం.
వట్టోలి గ్రామం నుంచి. సో బాబాయ్ గారు ఫస్ట్ ఆయనతో మాట్లాడతాను. బ్రదర్, మనం ఎన్ని కట్టలు చూసాం ఈరోజు మొత్తం?
ఈరోజు ఒక నాలుగు కట్టలు చూసినాం అన్న.
నాలుగు కట్టలు, వంద ఒకటి, ఈ రెండు ఒకటి, ఆ డెబ్బై ఒకటి. ఇక్కడికే ఆగిపోయినాం. సో బాబాయ్ తోటి మాట్లాడదాం. ఇంకా ఏం పేరు అన్నారన్నా?
పోతన్న
పోతన్న గారు. సో ఇక్కడ వీళ్ళు చెప్పిన బేరాలు ఎలా ఉన్నాయండి, ధరలు ఎలా ఉన్నాయి?
బాగా రేట్లు ఉన్నాయి,
బాగా అంటే ఎంత ఉన్నాయి, ఎంత చెప్పారు?
బాగా చెప్పారు.
అదే ఎంత చెప్పారు అంటున్నా వాళ్ళు చెప్పడం.
ఇరవై ఆరు చెప్పిండ్రు,
అది చెప్పు.
ఇరవై ఆరు. సో ఆ పెద్ద కట్ట ముప్పై మీద చెప్పారు.
పెద్ద కట్ట ముప్పై మీద చెప్పిండ్రు.
సో మనం ఇప్పుడు ఎన్ని గొర్రెలు కొన్నామన్నా?
డెబ్బై
నూట నలభై గొర్రెల డెబ్బై తీసుకున్నాం అన్న.
నూట నలభై గొర్రెలు డెబ్బై గొర్రెలు ఏరి తీసుకున్నాం.
డెబ్బై ఇరవై తీసుకున్నాం
సో స్టార్టింగ్ మీ గురించి మాట్లాడదాం, వాళ్ళ గురించి కాదు. మీరు ఎంత అడిగారు, ఎంత కొన్నారు?
మేము స్టార్టింగ్.
చెప్పక ఇక మాది అది ఆ రేట్ వద్దు, రేట్ వద్దు,
రేట్ చెప్పాలి కదా. నా ఎక్స్పీరియన్స్లో నిజం చెప్తా ఉండు, నేను కూడా నేను కూడా వస్తా, రేట్ చెప్పాను కానీ ఫోన్ నా నేను ఈ గొర్రెలు కొనేది ఇప్పించేది నా ఎక్స్పీరియన్స్లో ఇంతగా బేరం ఏ రోజు చేయలేదు, ఇంత ఇదిగా గట్టిగా ఎవరు బేరం మీద నిలబడలేదు.
మాది పెట్ట. మ్యాటర్ రా మ్యాటర్ రా.
ఎలా అంటే ధర ఆయన చెప్పొద్దన్నారు కాబట్టి నాకు పర్సనల్గా కాల్ చేయండి, నేను చెప్తాను. సో ఎవరి రిక్వైర్మెంట్ వాళ్ళది, అందువల్ల అలాగే వీడియోస్ చేస్తాను నేను. సో స్టార్టింగ్ ఆయన వచ్చి సపోజ్ బండిలో ఉండే జీవాలు డెబ్బై జీవాలు ఉన్నాయి కదా, డెబ్బై జీవాలు వచ్చేసి ఆయన ఇరవై వేలకు నాకు కావాలనేసి మొదట చెప్తే, మాట వరుసకు చెప్తున్నాను, అది కాదు కొనింది, ఇరవై వేలకు కావాలని చెప్తే మధ్యాహ్నం రెండు గంటల దాకా ఇరవై వేల మీదే ఉన్నాడు ఆయన. సో ఫైనల్గా కొన్నది కూడా ఆ ఇరవై వేలకే కొన్నారనమాట. ఇప్పుడు ఉండే బండిలో జీవాలు ధర చెప్పడం లేదు, ఆయన పదివేలకు అనుకుంటే పదివేల మీదే ఉన్నాడు, పదకొండు వేలు అంటే పదకొండు వేల మీదే, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పైకి పెట్టలేదు. ఆయనకి ఎలాంటి ధరలో కావాలనుకున్నారో అలాంటి ధరలోనే కొన్నారు. కాకపోతే అది కూడా ఓపెన్గా చెప్తాను, నూట నలభై గొర్రెల నుంచి డెబ్బై గొర్రెలు పట్టుకోవాలా, ఇది లెక్క. ఆ ఇరవై అది ఆయన చెప్పిన ఇరవై వేలు పదివేలు ఏదైతే ఉన్నాయో ఆ ధరకే రావడానికి రీజన్ ఏంటంటే ఒక పది గొర్రెలు దాంట్లో నుంచి తీసేసి నూట ముప్పై గొర్రెల నుంచి పది గొర్రెలు పట్టుకునేటట్టుగా బేరం చేసాం. అన్నగారు ఎంతకైతే అనుకున్నారో అంతకే వచ్చింది ఫైనల్గా. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది నా గురించి అయ్యా నా సబ్స్క్రైబర్స్ అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, ఇక్కడ కనిపించే బండి వచ్చేసి మన మాధవ్ అన్న బండి. ఈ బండి ఎలాగా అంటే ఒకరోజు అటు ఒకరోజు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. మామూలుగా మార్కెట్ వైజ్గా ఎంతైతే బాడుకుంటాడో అంతే వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఇలాంటి కష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే బాడుగ కంటే కూడా కొద్దిగా తక్కువ వెళ్తూ ఉంటుంది. ఇదే ప్రతిసారి వెళ్ళాలంటే మన వల్ల అవ్వదు, దాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన యాభై కిలోమీటర్లు మైనస్ చేసాం, ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లు వస్తే దాంట్లో మైనస్ ఇరవై కిలోమీటర్లు మైనస్ చేసాం. మళ్ళీ ఇలాగ బాడలు అనేది బాడుగ అనేది పంపిస్తున్నాం. ప్రతిసారి ఇలా అంటే నేను కూడా పంపించలేను, ఎప్పుడో ఒకసారి కష్టంలో ఉన్నప్పుడు నేను కూడా చూసి పంపించేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి దీంట్లో డెబ్బై గొర్రెలు వేసాం, ఏ గొర్రెల బండి కూడా డెబ్బై గొర్రెలు వేయలేం, యాభై వేస్తాం, యాభైకే సరిపోతుంది. ఏంది పొగ పౌడర్ అదే భయం వేసింది కదా ఒక్క సెకండ్గా. సో యాభై వేసే బండిలో డెబ్బై వేస్తున్నాం అంటే ఇది బండి పెద్దది, మీకు చాలాసార్లు చెప్పినాను నేను. ఆ బాడుగ విషయంలో మాత్రం నన్ను కొద్దిగా ఇబ్బంది పెట్టబాకండి, ఎందుకంటే అయ్యే డీజిల్ ఏ బండికైనా అదే డీజిల్ అవుతుంది, డిస్టెన్స్ అదే ఉంటుంది, దాంట్లో మాత్రం కొద్దిగా నాకు రిలీఫ్ ఇస్తే బాగుంటుంది. సరే అన్న, మళ్ళీ కలుద్దాం మనం, మీకు చాలా లేట్ అయిపోతుంది, తప్పకుండా మీరు రావాలా.
నేను మళ్ళా నేనైతే.
సో ఇదే వాదన, ఉదయం తొమ్మిది పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా ఒకటే బేరం, అదే బేరం కొన్నాడు ఫైనల్గా. సంతోషం అండి, కలుద్దామండి.